ఆడపిల్లను పులిపిల్లలా పెంచాలనుకున్నాడా తండ్రి. పాఠశాలకు వెళ్లే రోజుల నుంచే తన ఇద్దరు కుమార్తెలను క్రీడల్లో పాల్గొనేలా చేశాడు. ఆసక్తితో వాళ్లూ సాధన చేసి ప్రతిభ కనబరుస్తున్నారు. తైక్వాండో, ఫెన్సింగ్ పోటీల్లో పతకాలే లక్ష్యంగా ప్రయత్నాలు మొదలుపెట్టారు. ప్యాడ్ కడితే ప్రత్యర్థులపై విజయం తథ్యం అనేలా దూసుకెళ్తున్నారు విజయనగరంకు చెందిన శ్రీరూప్య, రేణుక. ఆ క్రీడా రత్నాల కథ ఇది.
అమ్మాయిలు చదువుతో పాటు ఆటల్లో రాణిస్తే జీవితంలో మరింతగా ఉపయోగపడుతుంది. తండ్రి ప్రోత్సాహంతో ఈ ఇద్దరు అమ్మాయిలు అదే మార్గం ఎంచుకున్నారు. చదువుకుంటూనే తైక్వాండో, ఫెన్సింగ్ క్రీడల్లో తర్ఫీదు పొందుతున్నారు. రాష్ట్ర, జాతీయ స్థాయి పోటీల్లో పాల్గొని మెరిశారు. లక్ష్యం నెరవేర్చుకోవడానికి మరింతగా సాధన చేస్తున్నారు. విజయనగరానికి చెందిన ఈ అమ్మాయిలు శ్రీరూప్య, రేణుక. తండ్రి మొక్కర శ్రీనివాసు అటవీశాఖ కార్యాలయంలో అవుట్సోర్సింగ్ ఉద్యోగి. ఇతడికి చిన్నప్పటి నుంచి ఆటలపై చాలా ఇష్టం. కానీ ఎదిగే క్రమంలో ఆర్థిక పరిస్థితులు అడ్డుపడ్డాయి. తన ఇద్దరు కుమార్తెలు ఆటలపై మక్కువ చూపడంతో పాఠశాల రోజుల నుంచే సాధన చేసేలా ప్రోత్సహిస్తున్నాడు. తండ్రి నమ్మకం వమ్ము చేయకుండా జాతీయ స్థాయిలో సత్తా చాటుతున్నారు వీరిద్దరు. శ్రీనివాసు పెద్ద కుమార్తె శ్రీరూప్య 11 సంవత్సరాల నుంచి ఫెన్సింగ్ ఆడుతోంది. ప్రస్తుతం డిగ్రీ చదువుతోన్న ఈమె ఇప్పటి వరకు రాష్ట్ర స్థాయిలో 4 బంగారు, 6 వెండి, 3 కాంస్యాలు సాధించింది. జాతీయ స్థాయిలోనూ సత్తా చాటుతూ 6 పతకాలు సొంతం చేసుకుంది.
గత 11 సంవత్సరాలుగా నేను ఫెన్సింగ్ ఆడుతున్నాను. స్టేట్లో 4 golds, 4 gold, 6 silver, 3 bronze వచ్చాయి. 6 నేషనల్స్ ఆడాను. నేషనల్లో ఇండియా తరఫున ఇండియాలో 8th ర్యాంక్లో ఉన్నాను. స్టేట్లో 2nd ర్యాంక్లో ఉన్నాను. ఇది ఫస్ట్ నుంచి ఇక్కడ చూసి నాకు ఇంట్రెస్ట్ పుట్టింది. తర్వాత మా ఫాదర్ సపోర్ట్ చేశారు బాగా. స్పోర్ట్స్ తరఫున అయితే బాగా సపోర్ట్ చేశారు. నా డ్రీమ్ ఇంటర్నేషనల్ మెడల్, మంచి పేరు తేవడం.
శ్రీనివాసు చిన్న కుమార్తె రేణుక ప్రస్తుతం ఇంటర్ 2వ సంవత్సరం బైపీసీ చదువుతోంది. తైక్వాండో పోటీల్లోనూ సత్తా చాటుతోంది. ఇప్పటి వరకు సబ్ జూనియర్స్ విభాగంలో రాష్ట్ర, జాతీయ స్థాయి కలిపి 19 పతకాలు సాధించింది. అంతేకాక సోదరి శ్రీరూప్య ద్వారా స్ఫూర్తి పొంది ఫెన్సింగ్ నేర్చుకుంది. ప్రతిభతో 4 సార్లు జాతీయ స్థాయిలో పాల్గొంది ఈ యువ క్రీడాకారిణి.
నేను జాయిన్ అయ్యి 13 ఇయర్స్ అయ్యింది. మా కోచ్ అండ్ my father చాలా సపోర్ట్ చేశారు. ఇంకా నాకు సపోర్ట్ చేస్తారని కోరుతున్నాను. 19 నేషనల్స్ ఆడాను. 3 gold medals, 1 silver medal, 2 bronze medals వచ్చాయి. స్టేట్ మీట్లో 19 గోల్డ్ మెడల్స్ వచ్చాయి. ఇంటర్నేషనల్ మెడల్ కొట్టాలని నా ఎయిమ్. మా సార్ కూడా నన్ను సపోర్ట్ చేస్తున్నారు. ట్రైనింగ్ కూడా అలాగనే ఇస్తున్నారు. ఖచ్చితంగా ఈసారి గోల్డ్ మెడల్ కొట్టి మా సార్కి, మా ఫాదర్కి మంచి పేరు తెప్పిస్తాను.
పట్టుదలతో ఆటల్లో రాణిస్తున్న రవాణా, ఇతర ఖర్చుల కారణంగా ప్రయత్నాలను మధ్యలోనే విరమించుకుంటున్నారు ఈ క్రీడాకారులు. వియత్నాం, చెకోస్లోవేకియాలో జరిగిన అంతర్జాతీయ తైక్వాండో పోటీలకు దూరమైంది రేణుక. అయితే తగిన క్రీడా వసతులు కల్పించి ఆర్థిక సాయం అందిస్తే అంతర్జాతీయ స్థాయిలో సత్తా చాటుతారని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాడు వీళ్ల తండ్రి శ్రీనివాసు.
ఫైనాన్షియల్ సపోర్ట్ అయితే మాత్రం ఎక్విప్మెంట్ తీసుకోవడానికి గట్రా గవర్నమెంట్ తరపున ఏమైనా వస్తే చాలా బాగుంటుంది. లాస్ట్ టైం 2 టైమ్స్ టైకొండలో మా రేణుక మన ఇండియా తరపున ఇంటర్నేషనల్ సెలెక్ట్ అవ్వడం జరిగింది. ఏషియన్ గేమ్స్కి ఒకసారి సెలెక్ట్ అవ్వడం జరిగింది. కానీ ఫైనాన్షియల్ పరంగా చూసుకొని వెళ్లకుండా ఆపడం జరిగింది. నేనే ఆపాను. అది నేషనల్ వరకు అయితే నేను ఎలాగైనా సరే తీసుకెళ్ళగలుగుతున్నాను, కానీ అక్కడి నుంచి మరి ముందుకు వెళ్ళలేకపోతున్నాను.
తన ఇంట్రెస్ట్ అయితే రేణుక అమ్మాయి మన దగ్గర సబ్ జూనియర్స్ నుంచి నిన్నప్పటి సబ్ జూనియర్ నుంచి ఆడుతుంది. నిన్నప్పటి నుంచి నా వంతు నా కోచింగ్ పరంగా నేను ఎంత కృషి చేస్తున్నా అమ్మాయి కూడా అంతే సపోర్ట్ చేస్తుంది. అమ్మాయి సపోర్ట్ లేకపోతే అమ్మాయి ముందుకు కూడా వెళ్ళదు కదా. అందుకనే అమ్మాయికి మంచి ఇంట్రెస్ట్ ఉంది. ఆ ఇంట్రెస్ట్ బట్టి కూడా అమ్మాయి మీద మనం దృష్టి పెట్టి ఇంక ఇంటర్నేషనల్ ఆడిద్దామని ఎయిమ్ మీద ఉన్నామండి.
ప్రస్తుత సమాజంలో ఆడపిల్లల ఆత్మరక్షణకు ఉపయుక్తమైన ఆటలెంతో ముఖ్యం. చదువుల్లో సత్తా చాటుతూనే ఆటల్లో ప్రతిభ చూపుతున్నారే క్రీడారత్నాలు. ఫెన్సింగ్లో రాష్ట్ర స్థాయి 2వ ర్యాంకు, జాతీయ స్థాయి 8వ ర్యాంకులో కొనసాగుతోంది శ్రీరూప్య. తండ్రి ఆశయ సాధనలో భాగంగా అంతర్జాతీయ స్థాయి పోటీల్లో పాల్గొనడం, ప్రభుత్వ ఉద్యోగాలు సాధించడం తదుపరి లక్ష్యాలని చెబుతున్నారు ఈ అమ్మాయిలు.